ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం చేస్తున్న అవినీతి కుంభకోణాలను బయటపెడుతుందనే రాష్ట్ర ప్రభుత్వంపై మాపై రాజకీయ వేధింపులకు దిగుతోంది. అవినీతి జరిగినట్లు ఎలాంటి ఆధారాలు లేకున్నా రాజకీయ దురుద్దేశంతోనే కేసు నమోదు చేసింది. formula e race వ్యవహారంలో అవినీతి జరిగినట్లు ఆధారాలు ఉంటే ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే చర్చించాలని సవాల్ చేస్తున్నా. కానీ అసెంబ్లీలో మాట్లాడలేని సీఎం, దద్దమ్మ మంత్రులు లీకులతో దుష్ప్రచారం చేస్తున్నారు. సీఎం మంత్రులకు ఈ అంశంపై అవగాహన ఉంటే అసెంబ్లీ సాక్షిగా అవినీతిని బయటపెట్టాలి. ఈ మొత్తం వ్యవహారంలో అనా పైసా వృధా కాలేదు అనేందుకు నా వద్ద ఆధారాలు ఉన్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేతకానితనం వల్లే రేసులు రద్దయ్యాయి. దీంతో ఈవీ రంగంలో రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, పేరు రాకపోవడంతో పాటు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. రాష్ట్ర ప్రభుత్వ కుట్రలు, మోసాలను ప్రజాస్వామ్యయుతంగా ప్రజల ముందు పెడతాం. నాపై నమోదైన కేసులపై చట్ట ప్రకారం ముందుకు వెళతాం. ఉద్యమ నాయకుడి బిడ్డలం, ఉద్యమకారులం, అణచివేతలు, చిల్లర కుట్రలకు భయపడకుండా కొట్లాడతామని అన్నారు. formula e race అంశంలో తనపై కేసు నమోదైన నేపథ్యంలో కేటీఆర్ స్పందించారు. కేసీఆర్ నాయకత్వంలో ఆటోమొబైల్, రెన్యూవబుల్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ వాహనాల రంగానికి హైదరాబాద్ ను కేంద్రంగా తీర్చిదిద్దాలని అనుకున్నాం. ఎలక్ట్రిక్ వాహన వాతావరణాన్ని అభివృద్ధి చేసేందుకు formula e race నిర్వహించాలని భావించాం. 2023 ఫిబ్రవరి 10న తొలి సీజన్ రేసింగ్ నిర్వహించాం. రేసు నిర్వహణకు హెచ్ఎండిఏ 35 కోట్లు, ప్రమోటర్ సంస్థ గ్రీన్ 110 కోట్లు ఖర్చు చేసింది. దీనివల్ల అదనంగా 700 కోట్ల మేర ఆర్థిక లబ్ధి చేకూరిందని నీల్సన్ సర్వే సంస్థ తెలిపింది. ఈ నేపథ్యంలో తదుపరి చెల్లింపులు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత ఏడాది డిసెంబర్ 7న ఫార్ములా ఈ సంస్థ కోరింది. దీని సహా వ్యవస్థాపకుడు అల్బర్టో లోంగోతో ఈ నెల 13న సీఎం రేవంత్, నాటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ సమావేశమయ్యారు. డిసెంబర్ 26 వరకు వేచి చూసి ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో రేస్ నిర్వహణ సాధ్యం కాదని చెబుతూ నిర్వాహక సంస్థ 73 లక్షల రేస్ ఫీజును కూడా వెనక్కి పంపింది. అత్యంత చట్టబద్ధంగా, పారదర్శకంగా హెచ్ఎండిఏ ఇండియన్ ఓవర్సీస్ ప్రభుత్వ బ్యాంకు నుంచి ఈ నిధులను ఆ సంస్థకు చెల్లించింది. అవినీతే జరగనప్పుడు కేసు నమోదు చేసే అంశం ఏసీబీ పరిధిలో లేదు. అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ రంగంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హరీష్ సాల్వే అనే ప్రముఖ న్యాయవాదితో ఫార్ములా ఈపై telangana ప్రభుత్వం వేసిన కేసును రాష్ట్ర ప్రభుత్వం దాచిపెట్టిందని కేటీఆర్ చెప్పారు.